నా పేరు డాక్టర్ గంగాధర్. నేను M S general surgery, general surgeon at Renova Hospital, Langar House branch. ఈరోజు మనము ఒక కామన్ సబ్జెక్ట్ గురించి తెలుసుకుందాము. బ్రెస్ట్లో వచ్చే గడ్డలు లేదా కణుతులు లేదా లంప్స్ అంటారు. ఫీమేల్స్లో, కొంతమంది మేల్స్లో కూడా ఉంటాయి. అయితే కామన్గా వచ్చే ఈ ఆడవాళ్ళ బ్రెస్ట్ కణుతుల గురించి ఈరోజు తెలుసుకుందాము. ఈ కణుతులు అనేటివి చిన్న వయసు నుంచి పది పదిహేను ఏళ్ల నుంచి అరవై డెబ్బై ఏళ్ల వరకు కూడా ఎవరిలోనైనా ఇది గమనించవచ్చు. అయితే వీటిలో ఎనభై శాతం వరకు చాలా వరకు మామూలు కణుతులే గమనించబడతాయి. ఓన్లీ ఇరవై శాతం మాత్రమే ప్రాణాంతకమైన క్యాన్సర్ సంబంధించిన కణుతులు ఉంటాయి. వీటిలలో చాలా వరకు మొదట గుర్తించడమే చాలా ముఖ్యము. ఏ కణితి అయినా మొదట గుర్తించి దానికి సరైన ఇన్వెస్టిగేషన్ చేయించుకుని డయాగ్నోసిస్ వచ్చిన తర్వాత సరైన ట్రీట్మెంట్ తీసుకోగలిగితే చాలా వరకు ఈ సమస్యల నుంచి మనం బయటపడతాము. అయితే దీనికి వరి ఎక్కువ అవసరం లేదు. కొన్ని సింపుల్ టెస్ట్ల వల్ల ఈ కణుతుల గురించి తెలుసుకోవచ్చు. చాలామందికి ఈ కణుతులు పెయిన్ లేకుండా లోపల లోపలే పెరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు సమస్య ఉంది అని గుర్తించడం కొంచెం ఆలస్యం అవుతుంది. దీని గురించి బెస్ట్ ఎగ్జామినేషన్ ఏంటంటే self examination of the breast. అంటే మనంతలో మనము కనీసం నెలకొకసారైనా రెండు బ్రెస్ట్లలో చేతితో పాల్పేట్ చేసి చూసుకుని ఏమైనా కణుతులు లాంటివి పెరుగుతున్నాయా గమనించాలి. మీకు ఏమైనా అనుమానం కలిగి ఇది ఏదో అంటే ప్రీవియస్గా నార్మల్ ఉండి ఈ మంత్లో కానీ తర్వాత మంత్లో కానీ ఏమైనా చేంజ్ కనిపిస్తే మాత్రం దాన్ని డాక్టర్ దగ్గర చూపించుకుని చర్చించుకుని అది మామూలుదా అదేమిటి అనేది కనుక్కోవాలి. దీంట్లో ఏంటంటే చిన్న వయసు పిల్లలు మామూలుగా మెన్సెస్ టైంలో కొంచెం డిస్కంఫర్ట్, హెవీ బ్రెస్ట్, కొంచెం లంపీగా అనిపించడం అది మామూలే, సహజం. ఇది మామూలుగా మెన్సెస్ అయిపోయిన తర్వాత నాలుగైదు రోజుల్లో నార్మల్గా వస్తుంది. కాబట్టి ఈ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అనేది మెన్సెస్ అయినాక నాలుగైదు రోజుల తర్వాత చెక్ చేసుకుంటే ఎనీ అబ్నార్మల్ థింగ్ ఏమైనా ఉందా గమనించి డాక్టర్ని సంప్రదించడం బెటర్. వీటిలో ఏమి గమనిస్తామంటే ఒకటేమో మిర్రర్ ఎగ్జామినేషన్. ఎదురుగా మిర్రర్లో రెండు బ్రెస్ట్ సమాన సైజులో ఉన్నాయా, నిప్పుల్స్ ఏమైనా లోపలికి ముడుచుకొని ఉన్నాయా, లేదా స్కారింగ్ ముడతలు గుంటలు పడ్డం అంటారు, గుంటలు పడేసేసి చర్మాన్ని లోపలికి లాగినట్టు, లేదా లిప్పులు లోపలికి లాగినట్టు, లిప్పుల చుట్టూ ఉండే ఏరియోలా లోపలికి లాగినట్టు ఉండడం కానీ అట్లాంటి సమస్యలు ఏమైనా వస్తే గమనిస్తే మాత్రం మీరు సంప్రదించండి. రెండవది, చేతితో రెండు బ్రెస్ట్ మామూలుగా ఫ్లాట్ ఆఫ్ the hand అంటే చెయ్యి ఫ్లాట్గా పెట్టేసేసి రెండు సై రెండు సైడ్స్ బ్రెస్ట్ని చెక్ చేసుకోవాలి. అప్పుడు మీకు ఏమైనా కణుతులు లాంటివి తగిలినా, చర్మం థిక్నెస్ అనిపించినా, లేదా ఎగ్జామిన్ చేసే టైంలో నిప్పుల్లోంచి ఏదైనా డిశ్చార్జ్ వచ్చినా, అంటే ఆ డిశ్చార్జ్ అంటే స్రావము కొంచెం బ్లడ్ కలర్లో రావచ్చు, కొంతమంది గ్రీన్ కలర్, కొంతమంది ఎల్లో కలర్, ఏదైనా వాటరీ టైప్లో కూడా రావచ్చు. అట్లాంటిది గమనించినా కూడా మనము డాక్టర్ని సంప్రదించడానికి రావాలి. ఇంకొకటి ఏంటంటే ఈ బ్రెస్ట్కి సంబంధించిన డిసీజెస్కి ఏవైనా ఉంటే రెండు యాక్సిల్లాస్లో, అంటే చంకలు అంటారు కదా, రెండు యాక్సిల్లాలో కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. అక్కడ కూడా కణుతులు ఉండే ప్రమాదం. అట్లాంటి ఏమి గమనించినా కూడా మీరు ఎర్లీగా డాక్టర్ దగ్గర రిపోర్ట్ చేసి పరీక్ష చేయించుకొని ఫస్ట్ క్లినికల్ ఎగ్జామినేషన్, అవసరమైతే కొన్ని ఇన్వెస్టిగేషన్స్ ద్వారా అది మామూలు కణిత లేదా ఏమైనా నీరు గడ్డలు అంటే సిస్ అంటారు, నీరు గడ్డలు కానీ లేదా స్మాల్ లంప్స్, ఫైబ్రోడినోమాస్ అని ఉంటాయి. అట్లాంటివి ఏమైనా ఉంటే కూడా చెక్ చేసి గమనించుకోవచ్చు. మోస్ట్ ఆఫ్ దెమ్ అంటే చాలా అన్ని వరకు కూడా అవి క్యాన్సర్ కాదు, మామూలు కణితులు కూడా ఉంటాయి. క్యాన్సరా మామూలు కణితి అని నిర్ధారించడానికి దాంట్లోంచి నీడిల్ ఆస్పిరేషన్ అని అల్ట్రాసౌండ్ చేసే టైంలో నీడిల్ పెట్టి లోపలున్న కణజాలము లేదా నీరు తీసి పరీక్ష చేస్తారు మైక్రోస్కోపీ ద్వారా, హిస్టోపెథాలజీ ఎగ్జామినేషన్. దాంట్లో మనకి నేచర్, రోగం యొక్క క్యాన్సరా నాన్ క్యాన్సరస్ అనేది ఫైనల్గా నిర్ధారించబడుతుంది. దానిని బట్టి ట్రీట్మెంట్ ఏంటి అనేది మేము పేషెంట్స్తో డిస్కస్ చేసి what are the treatment availables, alternatives అన్నీ చూసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఇది ఏంటంటే మీది ఈ వీడియో ద్వారా మేము చెప్పదలుచుకునేది అంటే ఎర్లీ డిటెక్షన్ చాలా ఇంపార్టెంట్. ఎర్లీ డిటెక్షన్లో చాలా కణుతులు ఏ ప్రాబ్లం లేకుండా ట్రీట్ చేయబడతాయి. కాబట్టి సెల్ఫ్ ఎగ్జామినేషన్ చాలా ముఖ్యము. ఏదైనా అబ్నార్మాలిటీ గమనించినట్టయితే మీరు డాక్టర్ దగ్గర ఎగ్జామినేషన్కి రండి. దానికి మేము ప్రాబ్లం ఏంటో గుర్తించి మీతో డిస్కస్ చేసి సరైన ట్రీట్మెంట్ ఇవ్వబడుతుంది. మేము ఇక్కడ రెనోవా హాస్పిటల్లో అన్ని రకాల diagnostic services and treatment services అందుబాటులో ఉన్నాయి. మేము దీనికి సంబంధించిన అన్ని రకాల స్పెషలిస్టులు మా హాస్పిటల్లో జరపబడతాయి.